శ్రీరామ.
శ్రీరామచంద్ర కృపజేయు మా రామ.
నీ మీదన భక్తి కలిగి నేమించి ఉన్నదాన.
నీ మీదనే భక్తి కలిగి నేమించి ఉన్నదాన.
నీ మీదన భక్తి కలిగి నేమించి ఉన్నదాన.
నీ మీదనే భక్తి కలిగి నేమించి ఉన్నదాన.
నీ పాద ధూళి నాకు సోకగనే శ్రీరామ.
నీ పాదాధూళి సోకగనే శ్రీరామ.
నీ పాద ధూళి నాకు సోకగనే శ్రీరామ.
నీ పాదాధూళి నాకు సోకగనే శ్రీరామ.
శాపము తీరిన రూపమున చేరితి రామ.
శాపము తీరిన రూపమున చేరితి స్వామి.
శాపము తీరిన రూపమున చేరితి రామ.
శాపము తీరిన రూపము చేరితి స్వామి.
శ్రీరామచంద్ర కృపజేయుము శ్రీరామ.
ఆహా. శ్రీరామచంద్ర కృపజేయు మా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుము శ్రీరామ.
శ్రీరామచంద్ర కృపజేయు శ్రీరామ.
పతి కథకునే బోధు హితము తోడుత రామ.
పతి కడకునే బోధు హితము తోడుద రామ.
పతి కథకునే బోధు హితము తోడుత రామ.
పతి కడకునే బోధు హితము తోడుద రామ.
సతతాము కల్పగురి స్వామి నన్ను బ్రోవమేమి.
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 శ్రీరామచంద్ర కృపజేయుము శ్రీరామ.
శ్రీరామచంద్ర కృపజేయు మా రామ.
కృపజేయుము శ్రీరామ.
ఆ కృపజేయుము శ్రీరామ. Very good.
దేవా శ్రీరామచంద్ర, వందల కొలది వర్షముల నుండి శిలనై పడి ఉన్న నన్ను నీ పాదస్పర్శచే శాప విమోచనం కాగా నేను నా పూర్వరూపము దాల్చి తిని నీకు ఇదే 10,000 వందనమును ఆచరించి తిని.
అమ్మా
చల్లగా వర్ధిల్లు. ఆహా మునిచంద్రమా, నా యొక్క పాదం తాకినంతలో ఈ యొక్క శిల చక్కని స్త్రీ ఉండుటకు గల కారణం ఏమిటి మునీంద్రమా?
రాఘవ, శిలయు శాపము వదిలే శీఘ్రముగాను రామ, శిలయు శాపము వదిలే
శీఘ్రముగా ఓ రామ శిలయు శాపము వదిలే.
వదిలే శీఘ్రముగాను రామ, శిలయు శాపము వదిలే.
శీఘ్రముగా ఓ రామ శిలయు శాపము వదిలే.
శిలల హల్య ఎల్లి ఇంత లోపల రామ,
ఇంతలోన ఓ రామ,
ఇలనహల్యై నిలిచే ఇంత లోపల రామ,
ఇలనవహయై నిలచే నింతలోన ఓ రామ.
శిలయు శాపము వదిలే శీఘ్రముగాను రామ, శిలయు శాపము వదిలే.
ఆహా శీఘ్రముగా ఓ రామ శిలయు శాపము అవిలే.
రాఘవ, నీ యొక్క స్పర్శ శిల యొక్క శాపం వల్లి అహల్య నిలిచిన్నది కదా.
ఆ మునిచంద్రమా, ఏలగలిగెను శాపమెవ్వారిచ్చిరి మౌని,
ఏలగలిగెను శాప ఎవ్వారిచ్చిరి మౌని, ఏలగలిగెను శాప
ఏలగలిగెను శాపం
మెవ్వారిచ్చిరి మౌని, ఏలగలిగెను శాప.
కాల కర్మమెవరి వశము కానరాముగా మౌని,
కాల కర్మ ఎవరి వశము కానరాదుగా మౌని,
కానరాముగా మౌని.
ఆ కానరాదుగా మౌని.
ఏలగలిగెను శాపమెవ్వారిచ్చిరి మౌని, ఏలగలిగెను శాపం.
ఆహా మెవ్వారిచ్చిరి మౌని, ఏలగలిగెను శాప.
ఏ మునిచంద్రమా, ఈమెకు శాపం ఎవరిచ్చినారో ఆ యొక్క విస్తారం నాకు తెలుపగలరు.
రాఘవ, భర్త శాపము కిట్లు బడియుండానాయ రామ, భర్త శాపము కిట్లు
బడియుండానాయ రామ భరత శాపమో కిట్లు,
బడియుండానాయ రామ, భర్త శాపము కిట్లు
బడియుండానాయ రామ భర్త శాపమో కిట్లు.
ధరణి శ్రీకల్పగురి నిలయుండా వైభ్రోవు,
ధరణి శ్రీకల్పగురి నిలయుండావయ్యి బ్రోవు,
ధరణి శ్రీకల్పగురి నిలయుండా వైభ్రోవు,
ధరణి శ్రీకల్పగురి నిలయుండావయ్యి బ్రోవు.
భర్త శాపము కిట్లు బడియుండానాయ రామ, భర్త శాపము కిట్లు.
బడియుండానాయ రామ భర్త శాపమో కిట్లు.
రాఘవ, ఈమె యొక్క భర్తయు గౌతముని శాపం వలన ఈమె శిలై పడి ఉన్నది. ఇప్పటికీ ఆమె యొక్క శాపవిమోచన జరిగినది. ఈమెకు ఆశీర్వదించి పంపించింది స్వామి.
అవునా మునిచంద్రమా?
హే శ్రీరామచంద్ర, ఇక నాకు సెలవు ఇమ్ము.
అహల్య, నీవు ఇప్పుడు నీ యొక్క భర్తకు గౌతమ మహర్షి హిమాలయ పర్వతములందు తపము చేయుచున్నాడు. నీవు అచ్చోటికి వెళ్ళి నీ యొక్క భర్తతో సుఖముగా ఇప్పటి నుంచి కాలము గడుపు. వెళ్ళు.
అలాగే శ్రీరామ, ఇక నేను వెళ్ళి వచ్చేదము.
రాఘవ, మనం మిథిలాపురం వెళదాం.